ప్రాపర్టీ రైట్స్కి సంబంధించి ఆడపిల్లలకు ఆస్తిలో వాటా ఎంతవరకు ఉంటుంది? సో ఆస్తిలో వాటా కల్పించడం, హక్కుదారుగా గుర్తించడంపై జ్ఞానం చాలా అవసరం. దురదృష్టవశాత్తు ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క హక్కుల గురించి తెలియదు. ముఖ్యంగా ఆస్తి సంబంధిత విషయాల్లో అసలే తెలియదు. అయితే చట్టపరమైన అజ్ఞానం దోపిడీకి దారితీస్తుంది. దీనివలన వ్యక్తులు వారసత్వం మరియు ఆస్తి విభజనకు సంబంధించిన చట్టాలను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. రెండు వేల ఐదుకు ముందు చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల యాభై ఆరు హిందూ వారసత్వ చట్టం, హిందూ సక్సెషన్ యాక్ట్ ప్రకారంగా ఆస్తి వారసత్వం అనేది కొడుకుల పట్ల చాలా పక్షపాతంతో ఉండేదండి. సో ఆడపిల్ల తమ పుట్టింటి ఆస్తిని వారసత్వంగా ఎంతకాలం వరకు పొంది హక్కు ఉంటుంది అన్న విషయాన్ని ఒకసారి గమనించినట్లయితే, వారసత్వ హక్కుల విషయానికి వస్తే కుమార్తెలు కొడుకుల మాదిరిగానే చట్టపరమైన హోదాను పొందలేదు. ఇది వివక్షత మాత్రమే కాదు కాకుండా మహిళలు ఆర్థికంగా బలహీనతకు దోహదపడే ప్రధాన అంశం కూడా. రెండు వేల ఐదులో హిందూ వారసత్వ అమెండ్మెంట్ చట్టం పరిస్థితులు మారిపోయాయి. దీని ఫలితంగా కుమార్తెలు కొడుకులతో సమానంగా ఉన్నారు. సో ఒక కుమార్తె తన వివాహం నుండి ఎన్ని సంవత్సరాలు గడిచినా పూర్వీకుల ఆస్తిలో తన వాటాను క్లెయిమ్ చేసుకోవచ్చండి. సో ఈ క్లెయిమ్ కోసం ఎటువంటి కాలపరిమితి, వయోపరిమితి లేదు. వివాహం తర్వాత కూడా కుమార్తె పూర్వీకుల ఆస్తిపై తన హక్కులను నిలుపుకుంటుంది అని చెప్పేసి మనకి చట్టం అయితే ఉందండి. పిల్లలు కుమారులు లేదా కుమార్తెలైనా స్వీయ సంపాదించిన ఆస్తిపై స్వయంచాలకంగా హక్కు కలిగి ఉండరు. తండ్రి లేదా తల్లికి దాని పంపిణీపై పూర్తి విచక్షణ అయితే ఉంటుంది. తండ్రి వీలునామా వ్రాయకుండా మరణిస్తే ఆస్తిని కుమారులు, కుమార్తెలు మరియు జీవించి ఉన్న జీవిత భాగస్వామితో సహా చట్టబద్ధమైన వారసుల మధ్య సమానంగా విభజించారు. ఒక స్త్రీని వరకట్నం తీసుకుని వివాహం చేసుకున్నారనే వాస్తవం ఆమె పూర్వీకుల ఆస్తిని క్లెయిమ్ చేసే హక్కును రద్దు చేయదు. తిరస్కరణ లేదా వివాదాల సందర్భాల్లో తగిన కోర్టులో సివిల్ దావా చేయవచ్చు. చట్టపరమైన చర్యలకు వెళ్లే ముందు మధ్యవర్తిత్వం ద్వారా కోర్టు వెలుపల పరిష్కారాలను పరిగణించండి. సామాజిక కళంకానికి భయం భయపడకుండా కుమార్తెలు తమ హక్కుగా ఉన్న వాటాను పొందేలా ప్రోత్సహించాలి అని చెప్పేసి చట్టం అయితే చెబుతుంది.